నమస్తే, welcome to editor news. ఉమ్మడి రాష్ట్రం నుంచి తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడింది. ఈ నేపథ్యంలో తెలంగాణలో ఎంతో బలంగా ఉన్న తెలుగుదేశం పార్టీ చెప్పలేనంత బలహీనంగా తయారైంది. ప్రత్యేక రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పదిహేను శాతం ఓట్లు సాధించి పదిహేను మంది ఎమ్మెల్యేలను సైతం తెలుగుదేశం పార్టీ గెలిపించుకుంది. గెలిచిన పదిహేను మంది పార్టీకి దూరమై గులాబీ కారెక్కారు. అప్పటి నుంచి టీడీపీ తెలంగాణలో కోలుకోవడానికి అవకాశాలు కూడా రాలేదు. ఏపీలో కూటమి మాత్రం విజయవంతమయ్యింది. అధినేత చంద్రబాబు నాయుడు ఇప్పుడు అదే కూటమి మంత్రంతో తెలంగాణలో అడుగు పెట్టడం కూడా ఖాయమైంది. అందుకు తగిన పాచికలను మెల్లమెల్లగా వేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కాసాని జ్ఞానేశ్వర్ కొనసాగారు. ఆ ఎన్నికల్లో టీడీపీ పోటీకి దూరంగా ఉంది. అందుకు నిరసిస్తూ ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి తెలంగాణ తెలుగుదేశం అధ్యక్ష పదవి ఖాళీగానే ఉంది. ఆయన రాజీనామా చేసిన అనంతరం ఉమ్మడి రాష్ట్రంలో దేశం పార్టీలో కీలక పదవులు పొంది ప్రత్యేక రాష్ట్రంలో కూడా గులాబీ పార్టీలో కీలక పదవులు పొందిన ఇద్దరు నాయకులు కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం చంద్రబాబు చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ప్రదక్షిణలు చేసినప్పటికీ చంద్రబాబు వరం ఇవ్వలేదు. మరొక బీఆర్ఎస్ కీలక నేత అఖిలేష్ యాదవ్తో కూడా చంద్రబాబుకు రికమెండేషన్ చేయించినప్పటికీ బాబు అవకాశం ఇవ్వలేదు. ఇతర పార్టీల నుంచి వచ్చి టీడీపీలో చేరిన వారికి బాధ్యతలు అప్పగించడానికి చంద్రబాబు సిద్ధంగా లేరు. కాబట్టి నందమూరి వంశస్థుల్లో ఒకరికి బాధ్యతలు అప్పగించడానికే చంద్రబాబు సిద్ధంగా ఉన్నట్టు పార్టీ వర్గాల సమాచారం. నటుడు హరికృష్ణ కూతురు నందమూరి సుహాసినికి తెలంగాణ పగ్గాలు అప్పగిస్తే ఎలా ఉంటుందనే విషయాన్ని చంద్రబాబు పలువురు తెలంగాణ నేతల వద్ద ప్రస్తావించినట్టు సమాచారం. సుహాసిని రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూకట్పల్లి నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. నందమూరి వంశస్థురాలు, రాజకీయ కుటుంబ నేపథ్యం ఉంది కాబట్టి పార్టీని తన ఆశయాలకు తగిన విధంగా నడిపిస్తారనే నమ్మకం కూడా చంద్రబాబుకు ఉంది. రాజకీయ సమీకరణాల్లో ఏం జరుగుతుందో చూడాలి మరి.